ఈ మధ్యకాలంలో సమాజంలో జరుగుతున్న సంఘటనలు చూస్తూ ఉంటే రెండు అంశాలు అయితే క్లారిటీ వస్తుంది. ఒక వ్యక్తిని చంపేయడం అనేది చాలా సులభం అయిపోయింది. పైగా ఈ మధ్యన మహిళలకు అది మరింత సులభం అయిపోయింది. భర్తలను చంపేయడం అనేది విసిగి వేసారిపోయి ఆ నిర్ణయాలు తీసుకుంటున్నారా, అక్రమ సంబంధాలతో నిర్ణయాలు తీసుకుంటున్నారా, మనల్ని ఏం చేస్తారులే మహా అయితే శిక్ష పడిన తర్వాత బయటకు వచ్చేస్తామని ఆ నిర్ణయాలు తీసుకుంటున్నారు తెలియదు. కానీ భర్తలు అయితే బలైపోతున్నారు. మొన్నటి వరకు చూసాం, పెళ్ళైన 30 రోజులకే, పెళ్ళైన 40 రోజులకే, పెళ్ళైన 10 రోజులకే ప్రియుడితో కలిసి భర్తలను చంపేసిన వార్తలు చాలా చూసాం, ఇప్పటికి జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు తాజాగా తల్లికి వందనం డబ్బులు వాడేసుకున్నాడని చెప్పి భర్తను చంపేసింది ఒక భార్య. అది కూడా మదనపల్లిలో జరిగింది. తల్లికి వందనం నగదు కోసం భార్యాభర్తల మధ్య జరిగిన గొడవల్లో భర్త తాగే మద్యంలో భార్య విషం కలిపి చంపేసిన ఘటన అన్నమయ్య జిల్లా కొత్తవారిపల్లి పంచాయతీ రెడ్డి గాని వారిపల్లిలో చోటు చేసుకుంది. వంకొల్ల చంద్రశేఖర్ 46 సంవత్సరాల ఇతనికి రమాదేవి దంపతులు ఇటీవల తల్లికి వందనం నగదు రమాదేవి ఖాతాలో జమ అయింది. ఈ నగదును చంద్రశేఖర్ తీసుకున్నాడు. ఇద్దరు గొడవ పడ్డారు. ఈ నెల 2 రాత్రి మద్యం తాగి ఇంటికొచ్చిన చంద్రశేఖర్ భార్యను తాను తెచ్చుకున్న మద్యాన్ని గ్లాసులో పోసి ఇవ్వాల్సిందిగా కోరాడట. ఎప్పటి నుంచో అవకాశం కోసం ఎదురు చూస్తుంది, విషం రెడీగా పెట్టుకొని. ఈ అవకాశం వచ్చింది, ఇంక మిస్ చేసుకోకూడదు అనుకుంది. ఆ మద్యంలో విషం కలిపేసి ఇచ్చేసింది. అనంతరం మరోసారి ఆ మద్యం తాగిన తర్వాత కూడా మళ్ళీ గొడవ అయిందట. దీంతో ఆగ్రహించిన రమాదేవి భర్త గొంతు పట్టుకొని నొక్కడంతో ఆమె చేతి గోళ్లు గుచ్చుకొని చంద్రశేఖర్ గొంతుకు గాయమైంది. విషయం తెలుసుకున్న చంద్రశేఖర్ తమ్ముడు మహేష్ వదినపై అనుమానంతో ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. ఈ క్రమంలో రమాదేవి తన భర్తను హత్య చేసినట్లు ఒప్పుకుందట, తేలిందంట.